ఈనాడు అలిసిన మనసును కూడా లేవనెత్తుతున్న దేవుడు, తన కృపతో కరుణిస్తున్న దేవుడు. ఎన్నో ఉంటాయి, ధనం ఉన్నోళ్ళు ఉన్నారు, లేనివాళ్ళు ఉన్నారు. ఏదేమన్నా కానీ క్రీస్తు లేకపోవటం వల్ల ఈనాడు దుఃఖాక్రాంతులైతున్న అనేకులు ఉన్నారు. అందుకే నీ సంతోషం ఎక్కడ దొరుకుతుంది? యేసయ్య సన్నిధిలో దొరుకుతుంది. యేసయ్య సన్నిధిలో. నా మనసు బాగలేదు అందుకే నేను చర్చికి వెళ్ళలేదంటారు. నా మనసు బాగలేదు అందుకే ఆ మీటింగ్ రాలేదంటారు. ఎందుకు రాలేదంటే వలాని వాళ్ళు మా అంటే వారి మనసు బాగలేదట. రాగలేదు గనకనే ప్రభు సన్నిధికి పరిగెత్తు. బాగలేదు గనక పరిగెత్తితే ప్రభు అయిన సన్నిధిలో ఇది దేవుడు ఈ లైఫ్ ప్రవేశించి ప్రభు తట్టు చూస్తుంటే నీకు తెలియకుండా నీ మనసులో సంతోషం కలిగిస్తాడు ఆయన. కుటుంబంతో సంతోషంగా సహాయం చేసేవాడు. నా ప్రియ సహోదరి సోదర, ఆనందపజేసే దేవుడు ఆయన హర్షిస్తాడట. మన సహాయం చేయటకు హర్షిస్తున్నాడు, మన వైపు మల్లుకుంటున్నాడు, మన తట్టు చూస్తున్నాడు కనుక ఆ విషయాన్ని మర్చిపోవద్దు. ఈ సమయంలో ఈ వాక్యం విన్న నా సహోదరి సోదర, పరిశుద్ధ దేవుని యొక్క పాదాల విషయం గ్రహించి యెహోవాను బట్టి వారు హృదయపూర్వకంగా ఉల్లసించెదరు. ఆమేన్. యెహోవాను బట్టి హృదయపూర్వకంగా ఉల్లాసము చేసెదరు. యెహోవాను బట్టి వారు ఉల్లసించెదరు. నిత్యం దేవుడు వారిని ఆనందపజేట్టుకుని ఇష్టపడుతున్నవాడని ప్రభు మాట చదివిస్తుంది.